రాష్ట అవతరణ దినోత్సవం సందర్భంగా జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కేసీఆర్ చిత్రపటానికి పారాభిషేకం చేసి అనంతరం తెలంగాణ ఉద్యమకారుడు ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షుడు దిండికర రాజేందర్ ను సన్మానించి జాతీయ జెండాతో పాటు బియోరస్ జెండాను మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఎగరవేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ అమరులను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు అమరుల త్యాగాలు వృధా కాకుండా మరల పూర్వ వైభవంగా తీసుకురావాలని కోరారు ಅರೆ ಉಮಾನು ಬೋಣ शंकर आशायालनो मोदी मोदी जय शंकर शाह आशायालनो भाई तो पिंच खावा नटपरे शंकर गंडलाला मै कलंगाना जय कलंगाना जय सीआर वर नायकत्व मोदीली मोदीली समिति मोदीली मोदीली भारत राष्ट्र समिति मोदीली అతొయ అన్నన బాలు చెందు ఒక రాజ్యాన తయార సర్వవంతునన్నే ఉద్యమత అందరు కూడా అది గౌరవంగా భావిస్తున్నారు ఈ రకంగా సర్మాలిించిన మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు జై తెలంగాణ జై కేసిఆర్ గర్వకట్టు యోధు యోగుల ఈ తెలంగాణను సాధించుకున్నాం సాధించుకున్న తెలంగాణలో వరుసగా రెండు పర్యాయాలు గౌరవ మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరి కూడా జనరంజక పరిపాలన చూసిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏడు గుర్రాల్లాగా పరిగెత్తించి రోజు భారతదేశంలోని ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు దాదాపుగా పద్నాలుగేళ్ల పాటు ఒక్కడే కేసీఆర్ గారు ఒక్క పిడికిలతో మొదలైనటువంటి ఉద్యమం తెలంగాణ బిడ్డల కోట్ల మందిని ఏకం చేస్తూ ఎంతోమంది ప్రాణ త్యాగం చేస్తే పెద్దలు గౌరవనీలు దిండిగల రాజేందర్ గారు ఆనాడు ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్కడే అయి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పిడికిల మందితోటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఇక్కడ ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు వారందరూ తెలంగాణ బిడ్డలందరి కళ అరవై తొమ్మిది నుంచి మొదలుపెడితే ఆఖరికి కేసీఆర్ సచుడో తెలంగాణ వచ్చుడో అన్న వరకు రెండు వేల పద్నాలుగు వరకు కూడా ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్రం కోసం ఎదురు చూసిన ఆఖరిగా తెలంగాణ రాష్ట్రం వచ్చి గౌరవ ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి సారథ్యంలో ఏదైతే బంగారు తెలంగాణని కలలుగన్నామో ఆ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా అడుగులు పడి నేటికి మరి పన్నెండు సంవత్సరాలు వసంతంలోకి అడుగు పెట్టాం ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా ఉద్యమ నాయకులందరికీ దాదాపుగా వాళ్ళ పద్నాలుగేండ్ల గోస ఈరోజు జెండా ఆవిష్కరణలో తీర్పే ఉంటుంది మొట్టమొదటిసారి మువ్వన్నల జెండా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అవతరణ దినోత్సవం